Hi friends, welcome to my channel RS Tailoring అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు ఏంటి చూపిస్తున్నాను అంటే ఒకసారి దగ్గర ఇదిగోండి, బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇది బుట్ట హ్యాండ్ చూసారా, సింపుల్గా మన బాహుబలి హ్యాండ్ స్టైల్లోనే చిన్నది అంచు అనమాట. ఎక్కువ పట్టీ కాకుండా చిన్న పట్టీ వేసి సింపుల్గా బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టాను. ఫ్రంట్ అయితే ఫ్రిన్స్ కటింగ్, నెక్ కొంచెం తిప్పుకోవాలి. ఇదిగోండి బ్యాక్ బటన్స్ పెట్టాను. ఎప్పుడు ఫ్రిన్స్ కటింగ్ ఫ్రంట్ పెడతాం కదా కొంతమందికి. ఈ బ్లౌజ్ ఏంటి ప్రత్యేకంగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఎవరితో కాదండి, మన బ్లౌజ్ వచ్చేసి మన పల్లెటూరు అమ్మాయి రచన ఉన్నారు కదా, ఆ సిస్టర్దండి. మొన్న ఇచ్చారు కదా, మీకు ఆల్రెడీ ఇవ్వడం చూపించాను కదా. ఇప్పుడు వస్తారు ఈరోజు తీసుకెళ్ళడానికి. అందుకే వర్క్ చేస్తున్నాను అనమాట. స్లోగా నెమ్మదిగా పొద్దున్న నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు అయ్యిందనమాట. ఇది కంప్లీట్ అయిపోగానే ఎలా ఉందో మీకు చూపిస్తాను, చూడండి.
ఫ్రెండ్స్, నెమ్మదిగా స్లోగా ఎందుకు కుట్టాను అని చెప్పాను అంటే ఎక్కువ సేపు మిషన్ మీద కూర్చోలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే బ్యాక్ పెయిన్ వల్ల ఒక పావు గంట 10 నిమిషాలు కూర్చోవడం, మళ్ళీ లేవడం ఇట్లా చేస్తున్నాను. కొంచెం పర్వాలేదు, ఫస్ట్ మీద సెట్ అయింది. కాకపోతే ఎక్కడో కొంచెం భయం ఫ్రెండ్స్. ఎందుకంటే ఒకసారి ప్రాబ్లమ్ స్టార్ట్ అయిన తర్వాత అది ఎంత అయినా సరే ఓకే ఓకే అన్నట్టు ఉంటుంది కదా. అదే ఎక్కడో కొంచెం నాకు మనసుకి బాధ అనమాట. అది ఒకసారి వచ్చిపోయేది జ్వరం లాంటిది అయితే పర్వాలేదు. ఈ పెయిన్స్, ఎముక అరగడం, ఇట్లాంటి బ్యాక్ పెయిన్ ఇవన్నీ కొంచెం భయంకరమైనయే కదా. అవి లైఫ్ లాంగ్ మనల్ని ఇంకా ఇంకా పెంచుతాయి కాబట్టి, పెంచుతాయి కానీ తగ్గించవు. అదే ఆ ఒక భయంతోనే వర్క్ చేస్తున్నాను. గాడ్ దయ వల్ల భయం పోతే బాగుంటుందని కోరుకుంటున్నాను. మీరందరూ కూడా నా గురించి ప్రేయర్ చేసిన వాళ్ళందరికీ చాలా చాలా thank you. ఇంకా ఈ వీడియో రీచ్ అయ్యే కొద్దీ వాళ్ళందరూ కూడా నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. బట్ ఏం కాదు ఫ్రెండ్స్, నేను ప్రత్యేకంగా ఏం చెప్తున్నాను అంటే మన రచనా సిస్టర్ ఉన్నారు కదా, ఆ సిస్టర్దే ఈ బ్లౌజ్ నేను స్టిచ్ చేసేది. నాకు చాలా బాధ అనిపించింది. అంటే ఆ సిస్టర్ ఆల్రెడీ వీడియోస్లో చెప్తున్నారు కాబట్టి నేను చెప్పాను, లేకపోతే నేను ఓన్గా అయితే చెప్పకపోదును. ఆ ఫ్రెండ్ నాతో మాట్లాడుతున్నప్పుడు తను చెప్పిన బాధ నాకు చాలా ఇదనిపించింది. దగ్గలేకపోతున్నారంట. దగ్గుతుండడం వల్ల ఊపిరితిత్తుల దగ్గర ఎక్కడో హార్ట్ దగ్గర నొప్పి వస్తుందని చెప్పారు. ఆ నైట్ పాపం విజయవాడ వెళ్ళి వచ్చారనమాట. 8 అయిపోయింది. ఆవిడ కోసం పాపం వెయిట్ చేశాను. చూసారా, చాలా డల్గా ఉన్నారు. మీరందరూ కూడా కొంచెం ఆవిడ గురించి ప్రేయర్ చేయండి, త్వరగా కోలుకోవాలని. నాకైతే చాలా బాధగా అనిపించింది. కానీ ఏం చేయగలం, నేను ఏం చేయలేను కదా. మీరందరూ కూడా కాస్త సపోర్ట్గా ఉండండి, తన్ని ఆదరించండి. ఆదరిస్తారని ఆల్రెడీ చాలా వరకు తనకి సపోర్ట్గా ఉన్నారు. బట్ హెల్త్ గురించి కూడా మీరు ప్రేయర్ చేయండి. ఆవిడ వచ్చి వెళ్ళారు, సరే వెళ్ళిపోదాం అనుకునేటప్పటికీ వేరే కస్టమరు ఊరు వెళ్ళిపోతున్నాం హైదరాబాదు, మాకు నైట్ మీకు కుట్టమని చెప్పాను కదా అన్నారు. నేనేమో కుట్టాను కానీ కొంచెం ఫినిషింగ్ టచ్ అయితే ఇవ్వలేదు. చీరకి కుచ్చులు ముళ్ళు అవి వేయాలన్నమాట. అవేమో నేను వేయలేదు, మర్చిపోయాను, ఇప్పుడే కావాలని చెప్పి వాళ్ళేమో కూర్చున్నారు. సరే సరే వెయిట్ చేయండి అని చెప్పేసి వాళ్ళని కూర్చోబెట్టి మళ్ళీ 8 తర్వాత ఇంకా ఆ వర్క్ని కూడా ఫినిష్ చేసుకొని ఇచ్చేటప్పటికి నాకు ఇంకా అంటే ఒకసారి ఇక వెళ్ళిపోదాము అనుకున్నప్పుడు ఇంకా ఓపికతో వర్క్ చేయాలంటే చాలా కష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ పెయిన్ నేను ఓన్గా అనుభవిస్తున్నాను. ఎలా అయితే నెమ్మదిగా అవన్నీ ఫినిష్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ రోజు 9 అయిపోయింది. అదిగోండి, ఏం లేదు, నేను ఈ వీడియో ఎందుకు చూపిస్తున్నాను అంటే కొత్త వారు ఎవరైనా కొంచెం సింపుల్గా యూజ్ చేసుకుంటారని చెప్పేసి అలా 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో మనం కట్ చేసుకొని ఆ క్లాత్ని అలా జస్ట్ అలా మెల్ల తిప్పుకొని ముళ్ళు వేసుకోండి. ఎవరికైనా పట్టు శారీస్కి బయట ఇచ్చి 100 200 ఇచ్చి అంత ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. అది కనిపిస్తుంది కదా, మనకి లాస్ట్లో ఒక అంచులా ఇస్తాడు. ఆ అంచుని 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్లో కట్ చేసేసుకోండి. ఇలా కత్తిరితో టాకాలు పెట్టుకున్నారనుకో, ఆ దాన్ని మెల్ల తిప్పుకొని అదిగోండి అలా చూస్తారు కదా, అలా కట్ చేసుకొని <laughs> చెయ్యి ఏదో కొంచెం కాలింది ఫ్రెండ్స్, అదే నొప్పి వచ్చింది. ఇదిగోండి అలా జస్ట్ కట్ చేసుకుని అలా రౌండ్ తిప్పుకొని వేసేసుకోండి. ఇదిగోండి ఫైనల్గా అయితే బ్లౌజ్ ఇలా వచ్చింది. నాకైతే చాలా బాగుంది. నేను ఫస్ట్ టైం అనమాట సీవ్లెస్ బ్లౌజ్ కుట్టడం, ఇప్పటి వరకు అయితే కుట్టలేదు. మార్నింగ్ ఎలా ఉన్నానో ఈవినింగ్ ఎలా ఉన్నానో చూసారు కదా. ఇదంతా అయిపోయింది కదా అనుకుంటే నేను మధ్యాహ్నం అయితే మధ్యలో కొంచెం బ్రేక్ తీసుకొని ఆ చికెన్ పచ్చడి అయితే పట్టాం.
Hi friends, welcome to my channel RS Tailoring. RS వంటలు అయితే కాదు, ఈరోజు నేను చికెన్ పచ్చడి అయితే చేస్తున్నాను. 5 kgs chicken పచ్చడి ఎలా ఉందో టేస్ట్ చేసి నేనైతే చెప్పేస్తాను. మీరు నేను టేస్ట్ చేసే వరకు మీరు వెయిట్ చేయండి. ఇదిగోండి 5 kgs chicken already నేనైతే సగం అయితే వేపేసాను అనమాట. మొత్తం ఒకసారి అవ్వదు కదా. ఆ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇదిగోండి పొడి మసాలా మిక్స్ చేసేసి మంచి టేస్టీ టేస్టీ చికెన్ పికిల్ అయితే మనం తయారు చేసేసుకుందాం.
చూసారుగా ఫ్రెండ్స్, పచ్చడి కలిపిన తర్వాత చికెన్ పికిల్ ఎంత టేస్టీగా అండ్ ఎంత స్మెల్, మంచి స్మెల్ వస్తుంది. ఎక్కువ పీసెసే ఉన్నాయన్నమాట, ఎందుకంటే మనం ఇంట్లోకి చేసుకున్నాం కాబట్టి ముద్ద ముద్దకి ఒక్కొక్క పీస్ తగిలితే ఆ రుచే వేరు కదా. మీ అందరికీ ఇది కావాలి, చికెన్ పికిల్ ఎలా చేసుకోవాలని మీకు అడిగితే తక్కువ కాంటెంట్లో ఒక హాఫ్ కేజీ ఎలా చేయాలో నేనైతే నా స్టైల్లో చూపిస్తాను ఫ్రెండ్స్. కావాలంటే కామెంట్ చేయండి.
ఇప్పటి వరకు చూసారు కదా, మన వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.